హాయ్ అండి. సో పితృపక్షాల్లో పనస చెట్టు నాటాలని చెప్పేసి నేను మొన్న కూడా చెప్పాను కదా. సో అందుకే ఆ కార్యక్రమానికి నేను కూడా శ్రీకారం చుడుతున్నాను అనమాట. ఒక మొక్క తెచ్చుకున్నాను. సో దక్షిణ వైపు తిరిగేసి ఇప్పుడే కాళీమాత యొక్క పూజ కూడా అయిపోయింది. సో దక్షిణ వైపు తిరిగి ఆల్రెడీ నేను గుంత ఇది చేసి పెట్టుకున్నాను. సో ఈ పనస మొక్కని నాటేద్దాం. ఇక్కడ వర్షం కూడా పడుతుంది. అన్నీ మంచి శుభశకునములే అన్నమాట. అమ్మవారి దయ వలన పితృదోషాలన్నీ తొలగిపోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం పం పితృదేవతాభ్యోం నమః. తంత్ర మార్గంలో మనం ఎప్పుడూ కానీ ఓం పం పితృదేవతాభ్యోం నమః అనే మంత్రాన్ని మనము జపం చేయాల్సి ఉంటుందండి. ఓకేనా? సో ఇలా డైలీ వచ్చి ఆ పనస చెట్టుని మనము స్పృశించి మనము పితృదేవతలకు విన్నవించుకోవచ్చు అన్నమాట, దక్షిణం సైడ్ తిరిగి. సో ఇలాంటి పనస మొక్కని మీరు కూడా ఈ పితృపక్షాల్లో నాటే ప్రయత్నం చేయండి. జయ మా కామాఖ్య. ఓం పం పితృదేవతాభ్యం నమః.